ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు కొన్ని చికాకులు కలుగుతాయి. ముఖ్యంగా మీ కుటుంబంలోని పెద్దల యొక్క ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంది. ఫుడ్ పాయిజన్ వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. కావున తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు పాటించండి. అలాగే బంధుమిత్రులతోటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా వృత్తిపరమైన విషయం నిమిత్తంగా కొద్దిగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఇంకా ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అంతంత మాత్రంగా ఉంటుంది. స్థిరాస్తిపరమైన విషయాల నిమిత్తంగా కూడా వివాదాలు అధికమవుతాయి. అలాగే వ్యాపారపరమైన విషయాల నిమిత్తంగా పెట్టిన పెట్టుబడుల్లో నష్టాలు కలుగుతాయి. ముఖ్యంగా ఏమైనా నిర్ణయాలు తీసుకునే సమయంలో అనుభవజ్ఞుల లేదా పెద్దల యొక్క సహాయం తీసుకుంటే చాలా ఉత్తమం. పని ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. గృహ నిర్మాణ పనులు వాయిదా పడే అవకాశం ఉంది. అలాగే ప్రయాణాలు చేసే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్ని వాయిదా వేయాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతగా అనుకూలించదు. ఆర్థిక పరమైన విషయాల నిమిత్తంగా ధన వ్యయం అనేది ఉంటుంది. అనవసరంగా ఖర్చులు చేస్తారు. ముఖ్యంగా మీరు మీ యొక్క మొండితనం వల్ల సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. చెడు ఆలోచనలు, చెడు వ్యసనాల వల్ల సమస్యలు అధికమవుతాయి. మీ ఆదాయం సరిపోదు. రుణ బాధల వల్ల మనసు ప్రశాంతంగా ఉండదు. కుటుంబం వల్ల ఖర్చులు అధికంగా పెరిగే అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని కలిచివేస్తుంది. ఇంట్లో కొన్ని రకాల గొడవలు కూడా ఏర్పడవచ్చు. ఇంట బయట ప్రతికూలంగా ఉంటుంది. మీ ప్రవర్తనలో ఈ రోజు మార్పు వచ్చే అవకాశం ఉంది. మానసిక బాధ ఉంటుంది. అలాగే అవతల వ్యక్తి నుండి మీకు ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థులకి కూడా చదవాలన్న తపన తగ్గిపోతుంది. అలాగే సంతానపరమైన విషయాల నిమిత్తంగా, వివాహపరమైన విషయాల నిమిత్తంగా ఇబ్బందులు ఉంటాయి. ఈ సమయంలో మీరు ఓర్పుతో, సహనంతో ఉండాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి మరియు విష్ణు సహస్రనామాన్ని పఠించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.